ధర్మ రక్షణ అనేది ఎలా చెయ్యాలో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి రాక్షసరాజు ప్రహ్లాదుని కొడుకు విరోచనుడు, అంగీరస ముని కుమారుడు సుధన్వుడు, వీళ్ళు ఒక కన్యని పొందటానికి నేను శ్రేష్ఠుణ్ణంటే నేను శ్రేష్ఠుణ్ణని వాదించుకున్నారు. ప్రాణాలను పణంగా పెట్టుకుని పందెం వేసుకున్నారు. అంటే శ్రేష్ఠుడు కానివాడు ప్రాణాలను వదిలేయాలన్నమాట. తమలో శ్రేష్ఠుడెవరో తీర్పు చెప్పమని ప్రహ్లాదుడి దగ్గరకు వచ్చారు. ఒకవైపు కొడుకు, మరోవైపు ధర్మం ఉన్నాయి కనుక సులువుగా నిర్ణయించకుండా కశ్యపుని కలుసుకున్నాడు. ధర్మ సంకటంలో ఇరుక్కున్నాను నేను, ఏదైనా ప్రశ్నకు సమాధానం ఇవ్వకపోవటం వల్ల మరి తెలిసి తెలిసి ఏదో ఒక సమాధానం చెప్పటం వల్ల ఎటువంటి గతి కలుగుతుందో చెప్పమని కోరాడు ప్రహ్లాదుడు. తెలిసి కూడా రాగద్వేషాలకు భయానికి లోనై సరైన ధమా సమాధానం చెప్పనివాడు, సాక్ష్యం చెప్పడంలో వెనుకంజ వేసే సాక్షి, ఏదో ఒకటి చెప్పేవాడు వరుణుని యొక్క సహస్ర పాశాల్లో చిక్కుకుంటారు. ఏడాదికి ఒక్క పాశం నుండి మాత్రమే వద వదులుతుందన్నమాట. కాబట్టి నిజం స్పష్టంగా తెలిసిన వాడు సత్యాన్ని చెప్పి తీరాల్సిందే. ఎక్కడైనా సభలో అధర్మం ధర్మాన్ని అణిచివేసినప్పుడు అక్కడి సభ్యులు అధర్మాన్ని తొలగించకపోతే సభాసదులకు కూడా పాపం అంటుకుంటుంది. సభలో నిందుని నిందితునికి శిక్ష వెయ్యకపోతే సభాపతికి అధర్మ ఫలంలో సగభాగం వస్తుంది. చేయించిన వాడికి నాలుగో వంతు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ నాలుగో వంతు పాపం చుట్టుకుంటుంది. నిందునికి త నిందితునికి తగిన శిక్ష విధించబడితే సభాపతికి సదస్సులకు పాపం అంటకుండా నిందితునికే మొత్తం చెందుతుంది. తెలిసి కూడా ప్రశ్నకు సం ధర్మ విరుద్ధంగా సమాధానం చెప్తే అతనికి ముందు వెనకల ఏడు తరాలకు శ్రౌత స్మార్తాది శుభకర్మలు నశించిపోతాయి. ప్రత్యక్షంగా చూసి విని జ్ఞాపకం తెచ్చుకుని కూడా సాక్ష్యం ఇవ్వవచ్చు. సాక్షి సత్యవాది అయితే అతని ధర్మార్థాలు నశించవు అని చెప్పాడు కశ్యపుడు. ధర్మ మార్గంలో నిలవాలి అనుకున్న ప్రహ్లాదుడు తన కొడుకు ప్రాణాలకు ప్రమాదమని తెలిసి కూడా విరోచనుడి కంటే సుధన్వుడు శ్రేష్ఠుడని తీర్పు చెప్పాడు. పుత్రప్రేమకు లోబడని ప్రహ్లాదుని ధర్మ రక్షణ నిరతికి మెచ్చుకుని విరోచనుడు వందేళ్లు జీవిస్తాడని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు సుధన్వుడు. అంటే ఒక పరీక్ష లాంటివి ఇలాంటివి, ఆ పరీక్షలో నెగ్గితే ప్రలోభాలకి లోను కాకుండా ధర్మానికి నిలబడితే ధర్మమే రక్షిస్తుంది అంటారు కదా. ఆ ధర్మాన్ని రక్షించిన ప్రహ్లాదుడికి మరి కొడుకుకి వందేళ్ళు ఆయుష్ని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన వెళ్ళిపోయాడు అంటే ఆ కన్య కూడా ఈయనకే దక్కుతుంది, వందేళ్ళు జీవితము వస్తుంది, ధర్మం నిలబడింది. ఆ ధర్మాన్ని నిలబెట్టబట్టి అంత చక్కగా ఆయనకి కొడుక్కి ప్రమాదం జరగలేదు, ధర్మం నిలబడింది, ఆయన జీవితం ధన్యమైందనమాట. అలా మరి సంకటం వచ్చినప్పుడు మరి ఆయన ఆ కశ్యపుణ్ణి అడగటం, ఆయన దాని ఫలితాలు చెప్పటం తెలుసుకున్నాడు. తెలుసుకున్నాక ఆ ధర్మమే నిలవాలి అని నిర్ణయించుకున్నాడు. కొడుకు మీద వ్యామోహాన్ని పక్కన పెట్టాడు, ఆ ధర్మాన్ని కాపాడాడు. ధృతరాష్ట్రుడు కొడుకు మీద వ్యామోహంతో ధర్మాన్ని పక్కన పెట్టాడు, అందుకని సర్వనాశనం అయిపోయింది అదనమాట. అంటే వ్యామోహానికి లొంగిపోతే అలా సర్వనాశనం అవుతుంది. వ్యామోహానికి లొంగకుండా ధర్మానికి నిలబడితే సర్వశుభాలు కలుగుతాయని మనకి చక్కగా తెలియజేశారు. అలా ఆయన విరోచనుడు వందేళ్లు జీవిస్తాడని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు సుధన్వుడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.